Praise the lord. నా ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా దేవుని నామాన్ని బట్టి శుభాది వందనములు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు దేవుడు మనకు మరొక రోజుని బహుమానంగా ఇచ్చి ఉన్నాడు. ఆయన ఊపిరిని నింపి, ఆయన ఆత్మలో మనల్ని నింపి, ఆయన మరొక దినాన్ని మనకు అనుగ్రహించి ఉన్నాడు. అందుకు మనం ఎంతగానో రుణస్థులమై ఉన్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుణ్ణి ఎక్కడ వెతుకుతున్నాం? Where we are seeking God, where he is. దేవుడు ఎక్కడున్నాడు? దేవుడు ఎక్కడున్నాడు? ఒకసారి ఒకటో కొరింథీ మూడు పదహారు చూసినట్లయితే దానిలో క్లియర్గా ఆయన మనకు ఎక్కడున్నాడో చెప్తున్నాడు. ఆయన మనకు ఎక్కడున్నాడో మనకి తెలియపరుస్తున్నారు. ఒక్కసారి ఒకటో కొరింథీ మూడో అధ్యాయం పదహారో వచనం చూసినట్లయితే ఆయన మనకి తెలియపరుస్తున్నాడు ఆయన ఎక్కడున్నాడు. మనం ఎక్కడ వెతుకుతున్నాం? మనం చీకట్లో ఎక్కడో మనం అనుకుంటా ఉంటాం జనరల్గా, ఎక్కడో పరలోకమందు ఉన్నాడు, ఎక్కడో ఉన్నాడు, ఎక్కడో ఆకాశ మహాకాశాల పైన పట్టజాలనంత విస్తారమైన ప్రదేశాల్లో ఉన్నాడు. ఆయన మనకు కనపడ్డం, ఆయన మనం చూడలేం. ఆయన మనకి కనపడకోకుండా అనేకమైన కార్యాలు చేస్తూ ఉంటాడు. సో that's not. దేవుడు ఎక్కడున్నాడు క్లియర్గా మనకు మెన్షన్ చేసి చూపించాడు బైబిల్ లేఖనాలను బట్టి. ఒక్కసారి మీరు పరిశుద్ధ పరిశుద్ధ గ్రంథం లేఖనాలను మీరు ఒకసారి తెరిచి చూసినట్లయితే దానిలో ఒకటో కొరింథీ మూడు పదహారు చూసినట్లయితే దానిలో క్లియర్గా చెప్తాడు, మీరు దేవుని ఆలయమై ఉన్నారు. హల్లెలూయా. మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? Wonderful, you know the scripture. దేవుడు క్లియర్గా డైరెక్ట్గా చెప్తున్నాడండి, నేను ఎక్కడున్నాను, నేను ఎక్కడో లేను, మీకు అతి సమీపంలో మీ పక్కనే ఉంటున్నాను, మీలో ఉంటున్నాను. మీరెవరంట? దేవుని ఆలయమై ఉన్నారంట. మీరు దేవుని ఆలయమై ఉన్నారు కాబట్టి దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీకు తెలీదా? తెలియదు కాబట్టే కదా, తెలియదు కాబట్టే మనం దేవుణ్ణి ఎక్కడో చీకట్లో వెతుకుతున్నాం, నల్లపిల్లని వెతుకుతున్నట్టు, చీకట్లో నల్లపిల్లని వెతుకుతున్నట్టు మనం వెతుకుతున్నాం. బట్ ఆయన ఏమంటాడంటే ఆత్మ అనగా ఊపిరి, మనలోనే ఆయన ఉన్నాడు, మనమే ఆయన ఆలయమై ఉన్నాం. ఇప్పుడు నీ నీలో ఊపిరి లేనిదే నీ జీవితం ఏమీ లేదు. సో నేనేం చెప్తున్నానంటే నువ్వు ఇక్కడ నుంచి దాటి వెళ్ళిపోయి మరణించిన తర్వాత నేను చెప్పట్లేదు. సో దేవుడు ఎక్కడున్నాడు, ప్రజెంట్ రైట్ now ఎక్కడున్నాడు అని అంటే, ఇప్పుడు ఎక్కడున్నాడు అని అంటే ఆయన నీలోనే ఉన్నాడు. నువ్వే ఆయన దేవుని ఆలయమై ఉన్నావు. ఎక్కడో లేడు ఆయన, ఎక్కడో మందిరంలో లేడు, ఎక్కడో వేరే ప్రదేశంలో లేడు. He is with you. ఆయన నీతో ఉన్నాడు, నీలో ఉన్నాడు.
ఇక్కడ అదే కదా చెప్తున్నారు, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు, దేవుని ఆత్మ మీలో ఉన్న ఉన్నాడనియు, నివసించుచున్నాడనియు. That's wonderful. ఎవడైనాను దేవుని ఆలయము పాడు చేసిన యెడల దేవుడు వాడిని పాడు చేయను. అవును, ఇప్పుడు నీలో ఉన్న కుళ్ళు, కుట్ర, ద్వేషం, పగ ఇవన్నీ ఆత్మ ఫలాలకి, ఆత్మ వరాలకి విరుద్ధంగా ఏదైతే ఉందో వాటన్నిటిని బట్టి, వాటన్నిటిని నువ్వు తీసుకోవటం వలన నీ హృదయంలోనికి ఎదటి వాళ్ళని చూస్తే కుళ్ళు, ఎదటి వాళ్ళని చూస్తే ఏడుపు, ద్వేషం, పగ, కుట్ర అన్నీ కూడా మనలో కలగలిపోయి మనలో ఇంకిపోయి ఉన్నాయి. కాబట్టి నువ్వేం చేస్తున్నావు అని అంటే దేవుని ఆలయాన్ని పాడు చేస్తున్నావు. కాబట్టి దేవుడు ఏం చేస్తున్నాడు, నువ్వు నీలో ఉన్న ఆ దురాలోచనలను బట్టి, ఏవైతే లోకానుసారమైన ఆలోచనలు ఉన్నాయో వాటిని బట్టి నువ్వు ఎలాగైతే ఆయన ఆలయాన్ని పాడు చేస్తున్నావో, ఆయన నీలో ఉన్న ఆ శరీర భాగాలు అలా పాడు చేసేస్తున్నాడు. అంటే నీలో వచ్చే అనారోగ్యాలు ఏవై ఉంటాయి ఇప్పుడు క్లియర్గా గమనించండి ఒకసారి. మీలో అనారోగ్యాలు వస్తున్నాయి అంటే, మీలో అనారోగ్యానికి గురవుతున్నారు అని అంటే కారణం ఏంటి? మనం అన్న ఎందుకు అనారోగ్యానికి గురవుతున్నాం, ఎందుకు రోగాలు బారిన పడి మనం అంత బాధలు పడుతున్నాం అంటే, నీలో దేవుని ఆలయం ఉన్నా కానీ ఆ ఆలయాన్ని నువ్వు పరిశుద్ధంగా ఉంచట్లేదు. ఇక్కడ అదే చెప్తారు పదిహేడో అధ్యాయం చివరిలో, దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. హల్లెలూయా. చెప్పారా? ఇవి నేనేదో క్రియేట్ చేసి నేనేదో రాసిని చెప్పట్లా. ఒకటో కొరింథీ మూడు పదహారు పదిహేడు చూస్తే దానిలో క్లియర్గా మెన్షన్ చేశారు దేవుడే, నేను ఎక్కడున్నాను, మీ ఆత్మరూపాన మీలోనే నివసిస్తున్నాను, మీరెవరు, నా ఆలయమై ఉన్నారు. ఆత్మ అనగా ఊపిరి, మీలో ఊపిరి ఉన్నంతకాలం నేను మీతోనే ఉంటున్నాను. ఆ ఊపిరి పోయిన తర్వాత ఆత్మ మళ్ళీ ఎక్కడికి చేరుతుందంటే నాది నా దగ్గరికే చేరుతుంది. మనం ప్రసంగిలో చూస్తాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, క్లియర్గా గమనించండి. ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేసి చెప్పారు, ఎవడు దేవుని ఆలయం పాడు చేసిన ఎడల దేవుడు వాడిని పాడు చేయను. ఎలా పాడు చేస్తాడు అంటే ఆలోచనలు నీ దురాలోచనల్లో ఉంటున్నాయి కాబట్టి నీ ఆలోచనలతో నువ్వు నీ ఆలయాన్ని నువ్వే పాడు చేసుకున్నావు. నువ్వు దేవుని కోసం కట్టిన ఆలయాన్ని నువ్వే పాడు చేసేస్తున్నావు. దేవుని కోసం నీ నీ యొక్క నువ్వు ఏదైతే ఆలయాన్ని నిర్మించావు నీ హృదయంలో నీ ఆలోచనలను బట్టి నువ్వు పాడు చేసేస్తున్నావు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక పర్సన్ ఎంతో కష్టపడి కష్టార్జితంతో ఒక గృహాన్ని కట్టుకున్నాడు. ఎంతో కష్టంతో కష్టార్జితంతో రూపాయి రూపాయి కూడబెట్టుకొని లోన్ తీసుకొని ఒక ఇల్లు కట్టుకున్నాడు. దాన్ని ఎవరో వచ్చి కబ్జా చేశారు.
ఎవరో వచ్చి దాన్ని కబ్జా చేశారు, ఎవరో వచ్చి అది నాదని చెప్తున్నారు. కష్టార్జితంతో ఇల్లు కట్టుకొని, కష్టార్జితంతో లోన్లు తీసుకొని ఆ గృహాన్ని నిర్మించుకుంటే ఎవడో వచ్చి ఆ ఆలయంలో నివసిస్తాను, ఆ ఇంట్లో నివసిస్తాను, ఆ ఇల్లు నాది అని అంటే మనం ఏం చేయాలని చూస్తాం? నాశనం చేయాలని చూస్తాం. లోన్స్ మన లాయర్లను అప్రోచ్ అవుతూ ఉంటాం, కోర్టుకి వెళ్తూ ఉంటాం, ఎన్నో ఎన్నో మన ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాం. ఆ ప్రయత్నాలు అన్నీ చేసి ఎలాగైనా ఆ ఇల్లును మన సొంతం కావాలని చెప్పి ఎన్నో రాత్రులు నిద్ర లేకోకుండా ఎంతో ఆలోచిస్తా, అవతలోళ్ళు ఎలాగైనా సరే నాశనం అయిపోవాలి, ఎలాగైనా సరే వాడు నా ఇల్లు నాకు తిరిగి ఇవ్వాలి అని ఆలోచిస్తాం. కానీ నన్ను కబ్జా చేశారా తీసుకున్నాను అనరు కదా. అలాంటప్పుడు ఒక నువ్వు మానవుడు అయి ఉండి నువ్వు ఒక సొంత గృహం గురించి అలా ఆలోచిస్తే అసలు నువ్వే ఇప్పుడు ఆ గృహం ఒకవేళ గనక కబ్జా చేసినా నీలో స్తోమత ఉండి మళ్ళీ నువ్వు కొనుక్కోగలిగితే ఖచ్చితంగా నువ్వు వేరే చోట కొనుక్కోగలవు, అది ల్యాండ్. బట్ ఇక్కడ నీలో అవయవాలు మళ్ళీ తిరిగి రానివి, ఈ ఆలయం తిరిగి రాంది. ఏదైనా పాడైపోతే మళ్ళీ తిరిగి మనం పునరుద్ధరించుకోలేం, రీస్టోర్ చేయలేం అక్కడ ఆ ప్లేస్ని. అలాంటిది దేవుని ఆలయం నువ్వు పాడు చేస్తే దేవుడు ఎలా ఊరుకుంటాడు? కాబట్టి so many diseases, it is illness happening in our lifes. ఎన్నో అనారోగ్యాలకి మనం గురవుతూ ఉంటాం. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఆలయాన్ని ఎవరు పాడు చేయొద్దు. Because it's a holy. అది ఇక్కడ పరిశుద్ధమై ఉన్నది, అది పరిశుద్ధమై ఉంది. సెకండ్ థింగ్, అదే మీ దేవుని ఆలయమై ఉంది. ఎక్కడ క్లియర్గా చూడండి ఒకసారి పదిహేడు చివరిలో, దేవుని ఆలయము పరిశుద్ధమై ఉన్నది, మీరు ఆ ఆలయమై ఉన్నారు. అంటే మీలో ఏం ఉండకూడదు? ఈ నెగిటివిటీస్ ఏమి ఉండకూడదు, నెగిటివ్ థాట్స్ ఏమి ఉండకూడదు, నెగిటివ్ అనే ఆలోచన రాకూడదు. ఎంతసేపు మీరు పాజిటివ్గా ఆలోచించాలి. పాజిటివ్గా ఆలోచించడం అంటే ఎలాగా? ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. గ్రద్ద, పక్షిరాజు. పక్షిరాజు సుడిగాలులు వచ్చినప్పుడు ఎంతో సంతోషపడుద్ది. ఎందుకు సంతోషపడిద్ది అని అంటే, ఈజీ వేలో కొంచెం కష్టపడి కొంచెం తట్టుకోగలిగితే ఆ సుడిగాలితో పాటు ఈజీగా హైట్స్లోకి వెళ్ళిపోతాం. రెక్కలు కొట్టాల్సిన పని లేదు, కష్టపడాల్సిన పని లేదు, ఈజీ వేలో పైకి వెళ్ళిపోద్ది. కాబట్టి సుడిగాలి స్ట్రోమ్స్ వచ్చినప్పుడు, సుడిగాలులు వచ్చినప్పుడు పక్షిరాజు ఎంతో ఆనందపడతాడు. ఎందుకనంటే ఆ ట్రబుల్ నుంచి ఎంతో హైట్స్కి వెళ్తున్నాడు.
కాబట్టి పక్షిరాజును మనం స్ఫూర్తిగా తీసుకోవాలి. పక్షిరాజులాగా ఎప్పుడూ కూడా ఏవైనా కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాలని మన ఇష్టాలుగా చూసుకొని మనం ఎదగటానికి చూడాలి. ఆ కష్టాల్లో నుంచి మన సంథింగ్ we are learning, మనం ఏదో నేర్చుకుంటున్నాం. We are learning something with our problems. మన ప్రాబ్లమ్స్తో చాలా నేర్చుకుంటున్నాం. God is teaching to us something with that problems. ఆ ప్రాబ్లమ్స్తో దేవుడు కొన్ని మనకి నేర్పిస్తున్నాడు. He is teaching to us clearly how to rule your life, how to maintain your life. దేవుడు క్లియర్గా చెప్తున్నాడు నీ జీవితాన్ని ఎలా మలుచుకోవాలి, ఎలా నిలబెట్టుకోవాలి, అన్నీ కూడా ఆయన మనకి నేర్పించడానికే చూస్తున్నాడు. సో ఈ స్ట్రోమ్స్ ఎదురైనప్పుడు నువ్వు నీరసపడిపోయి దేవుడు లేడు, ఎవరు లేరు, నా జీవితం మన అసలు మన జీవితం పుట్టుక చావే, that's not. నీ జీవితం దేవుడు ఒక ప్రణాళికతో పంపించాడు, ఒక ఆలోచన కలిగి పంపించాడు. సో what ever that, ఆ ప్రణాళిక ఏదో ఆయన నెరవేర్చుకుంటాడు. బట్ నీ జీవితంలో నీ కష్టం వచ్చింది కదా అని చెప్పి నీ జీవితాన్ని నువ్వు ఆ కష్టాలు వస్తున్నాయి కదా అని చెప్పి నీ జీవితాన్ని నువ్వు మధ్యలో ముగించేయకూడదు. ఆ కష్టాలను నువ్వేం చేయాలంటే పక్షిరాజు వల్లే ఎదుర్కోవాలి. అప్పుడే నువ్వు హైట్స్లోకి వెళ్ళగలవు. నీకు జ్ఞానం పెరుగుద్ది, నాలెడ్జ్ పెరుగుద్ది. ధనం వల్ల నాలెడ్జ్ పెరగదు, ధనం వల్ల నీకు జ్ఞానం పెరగదు. ధనం వల్ల నువ్వు ఇంకా పాడైపోతూ ఉంటావు. ధనం వల్ల నీకు నాలెడ్జ్ పెరిగిద్దని అనుకోవటం పొరపాటు. లేదా నీ యొక్క సొంత జ్ఞానం ద్వారా నాకు ఈ లోకంలో మంచి జ్ఞానం ఉంది, నేను మంచిగా అందరి దగ్గర మంచి పేరు తెచ్చుకున్నాను, ఆ జ్ఞానం దేవునికి వెర్రితనం. దేవుని జ్ఞానం సక్రమమైంది, చక్కనైనది. Because he will teach us with a proper way. ఒక ప్రాపర్ వేలో మన డిసిప్లైన్ అంటే దేవునికి ఒబే అయి ఉంటే, విధేయుడై ఉంటే ఆయనే మనకి డిసిప్లైన్ నేర్పించి ఆయనే మనకి రిచ్నెస్ని, హానర్ని, నేమ్ని కలుగు చేస్తాడు, ఫేమ్ని కలుగు చేస్తాడు. ఆయనే మనకి ఐశ్వర్యాన్ని, ఘనతని, జీవాన్ని కలుగు చేస్తాడు. సో నా ప్రియ దేవుని బిడ్డలారా, మీరు గమనించండి, క్లియర్గా గమనిస్తే మీరు దేవుని ఆలయాన్ని పాడు చేస్తున్నారు కాబట్టి మీలో అనారోగ్యాలు, కష్టాలు, నష్టాలు, బాధలు, ఇబ్బందులు ఇవన్నీ కలుగుతున్నాయి. ఆ ట్రబుల్స్ని మీరు ఫేస్ చేసే అంత జ్ఞానం కూడా రావట్లేదు. సో ఆ ట్రబుల్స్ని మీరు ఫేస్ చేయాలి అని అంటే ఏం చేయాలి? దేవుని పరిశుద్ధమై ఉన్న ఆలయాన్ని, అది మీరు దేవుని ఆలయం నాలోనే ఉందని ఫస్ట్ గ్రహించాలి, దాన్ని పరిశుద్ధంగా ఉంచాలి. అప్పుడు మీరు ఒక ఉన్నతమైన స్థితిలో ఉండగలరు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఫస్ట్ మనం పొద్దున్నే లెగిస్తే మనం చేసే పని ఏంటి? పొద్దున్నే లెగిస్తే జనరల్గా అయితే అబద్ధాలు ఆడుతూ ఉంటాం, ఏదో మాట్లాడుతూ ఉంటాం, సీరియస్ అవుతూ ఉంటాం. ఇంట్లో ఆ చిరాకు చిరాకు డైలీ మనం చేసే పని అంతట్లో కూడా చిరాకుగానే ఉంటుంది. ఉదయాన్నే లేచి తండ్రికి చెప్పండి, అయ్యా ఇదిగో నువ్వు నాలో నివసిస్తున్నావు, ఈరోజు మరో బహుమానాన్ని ఇచ్చావు నాకు, కాబట్టి ఈరోజు ఈ పని చేస్తున్నా, ఈరోజు నేను ఈ పని చేయాలనుకుంటున్నాను, దానిలో సక్సెస్ కలుగు చేయి. మళ్ళీ ఈవినింగ్ రండి, కుటుంబంతో కలిసి కూర్చొని మళ్ళీ అదే చెప్పండి, ఇదిగో అయ్యా ఇదిగో ఈ పని చేశాను, ఈ పని చేశాను కాబట్టి నేను సక్సెస్లో నడిచాను ఈరోజు.
చాలా సంతోషం, మీ కృతజ్ఞతలు. రేపు ఈ పని చేయాలనుకున్నానని చెప్పండి. అందరి గురించి ప్రార్థన చేయండి, ఇరుగు పొరుగు వాళ్ళ గురించి ప్రార్థన చేయండి. సో దీన మనసు కలిగి, if you are staying with humbleness in front of our God, మన దేవుని ముందు మీరు విధేయులుగా కనుక ఉంటే ఖచ్చితంగా ఆయనే తీసుకెళ్ళి ఉన్నత స్థానాల్లో కూర్చోపెడతారు. చాలా మనకి స్ఫూర్తిదాయకంగా చాలామంది మన యాన్సిస్టర్స్ కూడా ఉన్నారు, మన పూర్వీకులు బైబిల్లోని. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆలోచించండి. ఎవడైనా నువ్వు దేవుని ఆలయం పాడు చేసిన యెడల దేవుడు వాడిని పాడు చేయడు. దేవుడు ఎక్కడో నివసించట్లేదు, ఆత్మరూపాన నీలోనే నివసిస్తున్నాడు. నీలో నివసిస్తున్న దేవుడు నిన్ను నిలబెట్టాలనే చూస్తున్నాడు, నిన్ను ఎప్పుడు ఉన్నతమైన స్థితిలోనే ఉంచాలని చూస్తున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, సింహానికి ఏనుగు సింహానికి ఎదురైనప్పుడు ఆ ఏనుగు అనుకుంటుందంట, నేను సింహానికి ఆహారం అనుకుంటుందంట. బాగా హైట్, బలం, బాగా పుష్టిగల ఏనుగు సింహాన్ని చూసి నేను సింహానికి ఆహారం అనుకుంటుందంట. సింహం అనుకుంటుందంట, హైట్ తక్కువే కదా ఎంతైనా, సింహం హైట్ తక్కువ, అంత బలమైంది కాదు, ఏనుగు అంత బలమైంది కాదు. బట్ ఏమని ఆలోచిస్తుందంటే ఇది నాకు ఆహారం అని ఆలోచిస్తాను. సో ట్రబుల్స్ ఎదురొచ్చినప్పుడు మనమేమని అనుకోవాలనంటే ఇది నాకు ఆహారం అనుకోవాలి, అంటే ఇదంతా నా ముందు అని అనుకోవాలి. ఆ ట్రబుల్స్ అనుకోవాలి, వీడికి నేను దొరికాను ఇంకా పైకి వెళ్ళిపోతాడని, దీన్ని బట్టి వీడేదో నేర్చుకుంటాడు ఇంకా పైకి వెళ్ళిపోతాడు, నేను వాడికి ఆహారం అనుకోవాలి. అంటే ట్రబుల్స్ ఏమని అనుకోవాలి, నీకు ఆహారం అనుకుంటే నువ్వు సింహంలాగా ధైర్యంగా నిలబడి ఇదంతా నా ముందు అనుకోవాలి. అంతేకాని ఈ సుడిగాలులు వచ్చినప్పుడు ఈగల్లాగా మనం హైట్స్లోకి వెళ్ళిపోయి ఎక్కడో తిరగాలి. కానీ ఎంతసేపు మన ఆలోచనలు దురాలోచనలతో దేవుని ఆలయాన్ని పాడు చేస్తే దేవుడు నీ ఆలయాన్ని పాడు చేసేస్తాడు. ఎందుకంటే నువ్వే ఆయన శరీరం. క్లియర్గా చెప్పారు కదా, మీరు దేవుని ఆలయమై ఉన్నారు, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని ముందు మీరు తెలుసుకోండి. దేవుడు చిన్న మాటలు దీవించి ఆశీర్వదించును గాక. Amen, hallelujah, praise the Lord. మీరందరూ కూడా దేవుని నామాన్ని బట్టి సంతోషించండి. రోజు పరిశుద్ధంగా ఆయన ఆలయాన్ని ఉంచండి, ప్రార్థన చేయండి, అందరితో సమాధానం కలిగి జీవించండి.